ఈ కోటి రూపాయలు దేనికి పెట్టాం, లేదా ఈ హాస్పిటల్ పెట్టాం, ఈ స్కూల్కి పెట్టాం, లేదా ఈ కాలేజీ గ్రౌండ్ పెట్టాం చెప్పించండి, తప్పే ఉంది. అంటే కౌన్సిల్ ఏమవుతుందంటే మేము ఒకటి మాట్లాడుతుంటే ఒకటి సంబంధం లేని చర్చ జరుగుతుంది. మా బ్యాడ్ ఏంటంటే మాకు ఎనిమిదిగురు మహిళా కౌన్సిలర్స్, వాళ్ళు పాపం సాఫ్ట్గా మాట్లాడతారు. వాళ్ళు ఆరుగురు ఎనిమిది మంది మొత్తం అందరూ దగ్గర అందరూ మొగోళ్ళు. మేము ఒకటి మాట్లాడుతుంటే ఆ సబ్జెక్ట్కి సంబంధం లేకుండా మాట్లాడడంలో గతంలో గందరగోళం అయింది. మీరు ఇవాళ కూడా అంటున్నారు కౌన్సిల్ మీటింగ్ చప్పగా సాగింది అంటున్నారు, కానీ అసలు ఎజెండా అనేది ఆ మున్సిపల్ అధికారులు తయారు చేయడం కూడా చాలా తప్పుడుగా తయారు చేస్తున్నారు. మనకు నిన్న మున్సిపల్ మీటింగ్ వచ్చిన వారం రోజుల ముందు ఇచ్చిన ఎజెండా రెండు పేపర్లలో మూడు పేజీలు. ఇప్పుడు సడన్గా టేబుల్ ఎజెండా పది పేజీలు ఇచ్చి అప్రూవ్ చేసిండు అన్నారు. మా హైమావతి గారు ముందు క్వశ్చన్ చేశారు కౌన్సిలర్ గారు, ఇదేంటి టేబుల్ ఎజెండా ఇన్నుంటే ఎలా చేస్తాం, అసలు మాకు చదవడానికే టైం పడుతుంది కదా అన్నాం. అదే అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్ కూడా లేచి అబ్బాయి ఇది మేము షాపులతో చీవాట్లు తినాలి, మీరు ఇప్పుడు ఎలా కుదురుతుందని చెప్పి ఆయన కూడా దాన్ని సపోర్ట్ చేశాడు. దాన్ని రిజెక్ట్ చేసాం, అంటే అడగవలసిన అడిగాం. అలాగే ఏలేశ్వరంలో ముఖ్యమైన పండుగ శివరాత్రి, దాని గురించి కూడా అప్పుడు.